రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమానికి రావడం ఒక సుదీర్ఘమైనటువంటి ఉపన్యాసాన్ని ఇవ్వటం జరిగింది సరే ఆయన వచ్చి ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా అయ్యి సుమారుగా పద్నాలుగు మాసాలు అంటే సుమారుగా పన్నెండు నెల రెండు మాసాలు అంటే సంవత్సరం రెండు మాసాలు పూర్తయిన సందర్భంలో సరే ఆయన ఏదైనా అభివృద్ధి కార్యక్రమాలు చేశామని చెప్తారను లేకపోతే ఇచ్చిన హామీలను పరిపూర్ణంగా నెరవేర్చారని చెప్తారేనో అందరూ ఎదురు చూశారు కానీ అన్ని పచ్చి అవాస్తవాలను ప్రజలకు వివరించేటటువంటి కార్యక్రమం చేశారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పట్ల ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారి వ్యక్తిత్వాన్ని హననం చేసేటటువంటి ప్రయత్నమే కనిపించింది ఆయన పెద్దాపురం వేదిక మీద నుంచి మాట్లాడుతూ సూపర్ సిక్స్ సూపర్ సక్సెస్ అనే మాట మాట్లాడాడు ఎక్కడ సక్సెస్ అయింది సూపర్ సిక్స్ నాకు అర్థం కాల నువ్వు ఇచ్చిన హామీలు అరకొరగా నెరవేర్చినవన్నీ సంపూర్ణంగా నెరవేర్చనివన్నీ ఇన్ని తేడాలు ఉన్నప్పుడు సూపర్ సిక్స్ ఎలా సూపర్ హిట్ అయిందో చంద్రబాబు నాయుడు గారు సమాధానం చెప్పుకోవాలి నెంబర్ వన్ నెంబర్ టూ ఏంటంటే ఆయన స్త్రీ శక్తి బస్సు ఫ్రీ బస్ గురించి చెప్తూ ఆ వేదిక మీద ఒక మాట అన్నాడు మీరు తిరుపతి వెళ్ళాలంటే వెళ్ళి దైవాన్ని దర్శనం చేసుకోవచ్చు లేదు శ్రీశైలం వెళ్ళాలంటే వెళ్ళి దర్శనం చేసుకోవచ్చు అన్నవరం వెళ్ళాలంటే దర్శనం చేసుకోవచ్చు అని మహిళలకు ముందుగా ఉన్నటువంటి మహిళలకి కూర్చున్న మహిళలకి చెప్పేటటువంటి ప్రయత్నం చేశాడు నేను అడుగుతా ఉన్నా పెద్దాపురం నుంచి తిరుపతి వెళ్ళడానికి దర్శనానికి అవకాశం ఉందా ఫ్రీ బస్సులో డైరెక్ట్ బస్సు ఏదైనా ఉందా నువ్వు ఇచ్చినటువంటి ఆ ఆరు కేటగిరీల్లో ఏది తిరుపతి వెళ్ళే ప్రశ్న లేదు ఎట్లా తిరుపతి వెళ్తారు ఏదో సమావేశం ఏర్పాటు చేశాం కదా ముందు మహిళ మనల్ని తీసుకొచ్చాం కదా అని వారికి పచ్చి అబద్ధాలు చెప్పేటటువంటి కార్యక్రమం చంద్రబాబు నాయుడు గారు చేశారు దాంతోపాటు ఎప్పటి నుంచో నా చిన్నప్పటి నుంచి చెప్తున్న చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయినప్పటి నుంచి కూడా పద్నాలుగు మాస పద్నాలుగు సంవత్సరాలు అంతకుముందు అయినప్పుడు కూడా చెబుతూ వచ్చాడు ఏంటది చెత్త నుంచి సంపద అని కొత్తగా పెట్టింది ఏం కాదు ఇది ప్రపంచవ్యాప్తంగా దేశవ్యాప్తంగా వేస్ట్ నుంచి ఎనర్జీ తయారు చేసేటటువంటి ప్రక్రియ జరుగుతా ఉంది దేశవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా జరుగుతూ ఉంది దాన్ని ఈయనే కనిపెట్టినట్టు చెప్తాడు ఒకటి రెండు అంశం ఏంటంటే స్వచ్ఛాంధ్ర దీంతో పాటు యుద్ధం అంట దోమల మీద యుద్ధం అంట నా చిన్నప్పుడు మేము చెప్పాడు దోమల మీద యుద్ధం అని కత్తిపెట్టేశారు ఒకటి ఒకసారి పెద్ద వాల్పోస్ట్ దోమల నిర్మూలన కార్యక్రమం ఇది సింపుల్ దోమల నిర్మూలన కార్యక్రమం దానికి యుద్ధం ఏంటి అవి మన మనతో యుద్ధం చేస్తాయా కొట్టి చంపేటటువంటిది కూడా ఒక పెద్ద ప్రక్రియలాగా ప్రభుత్వం దాని మీద ఏదో గొప్పగా యుద్ధం చేస్తుందనేటువంటి మాటలు మాట్లాడి మధ్య పెట్టేటటువంటి కార్యక్రమం చంద్రబాబు నాయుడు గారు నిండా పెద్దాపురం వేదికగా చెప్పేటటువంటి ప్రయత్నం చేశారు అయితే ఇక్కడ నాకు ఆశ్చర్యకరమైనటువంటి అంశం ఏంటంటే మొత్తం ఆ ఉపన్యాసాన్ని అంతా కూడా అధ్యాంతం నేను విన్నాను ఎందుకంటే ఏదైనా మాట్లాడవలసి వస్తుందేమో నేను విన్నాను విన్నప్పుడు నాకు అనిపించింది ఒకటే చాలా కాన్ఫిడెన్స్ లూజ్ అయిపోయాడు పాప చంద్రబాబు నాయుడు గారు పద్నాలుగు మాసాలకే తిరిగి మళ్ళా జగన్మోహన్ రెడ్డి గారు వచ్చేస్తున్నారనేటువంటి భావన మొత్తం ఉపన్యాసంలో మీరు చూడండి రాష్ట్రంలో ఉన్న ప్రజానికి మరొకసారి పరిశీలించండి జగన్మోహన్ రెడ్డి గారు వచ్చేస్తున్నాడు మళ్ళా అనేటువంటి ఒక భయం ఆయనలో చాలా స్పష్టంగా కనిపిస్తోంది ఈ రాష్ట్రంలో అధికారంలోకి వచ్చినటువంటి ప్రభుత్వం ఏదైనా ఒక సమావేశం పెట్టినప్పుడు ఏం చెప్తారు ఆ ప్రభుత్వం చేస్తున్నటువంటి ఘనకార్యాల గురించి లేదా వారు అమలు చేస్తున్నటువంటి సంక్షేమ కార్యక్రమాల గురించి చెప్తారు సహజంగా చెప్తారని ఎదురు చూస్తాం నిన్న జరిగినటువంటి ఆ ఉపన్యాసంలో మోర్ దాన్ ఫిఫ్టీ పర్సెంట్ జగన్మోహన్ రెడ్డి గారిని విమర్శించటమే జగన్మోహన్ రెడ్డి గారి యొక్క వ్యక్తిత్వం మీద బురద చల్లటమే అయిపోయిన కథ నేను చెప్తున్నాడు ఎలక్షన్ ముందు కూడా చెప్పాడు కోడి కత్తి అంటాడు గులకరాయ్ అంటాడు బాబాయ్ హత్య అంటాడు బాబాయ్ హత్య సిబిఐ ఎంక్వైరీలో ఉంది కదా నడుస్తూ ఉంది కదా దాని గురించి చెప్తాడు మొన్న మా గుంటూరులో టైర్ కింద పడిపోయిన ఆయన గురించి చెప్తాడు దాని మీద స్టే కూడా ఇచ్చారు ఈయనే కేసు పెట్టాడు జగన్మోహన్ రెడ్డి గారి మీద దాని మీద స్టే కూడా ఇచ్చారు ఇప్పుడు గులకరాయి డెబ్బదైందని దాని గురించి చెప్తాడు జరిగిపోయిన కథ అంతా వెళ్ళవేస్తా ఉన్నాడు అంటే భయం జగన్మోహన్ రెడ్డి గారి మీద బురదలనే భయం మేము పదిహేను మాసాల క్రితం జరిగినటువంటి ఎన్నికల్లో ఘోరంగా ఓడిపోయాం కేవలం పదకొండు సీట్లే వచ్చాయి మేమందరం ఎలా జరిగింది మళ్ళా ఎలా రివైవ్ కావాలి మళ్ళా ఈ రాష్ట్రంలో పార్టీని శరవేగంతో ఎలా ముందుకు తీసుకువెళ్లాలని ఆలోచన చేస్తూ ఉన్నాం అప్పటి నుంచి చంద్రబాబు నాయుడు గారు ఆయన చెప్తున్నటువంటి విషయాలు ఏంటంటే మళ్ళీ మమ్మల్ని రాకుండా ఎలా చేయాలి అనేటువంటి భావంలోకి వెళ్ళిపోయాడు అంటే ఒక అభద్రతా భావనలోకి వెళ్ళిపోయి మా కాన్ఫిడెన్స్ లెవెల్స్ వెళ్ళిపోయాయి ఈ పదిహేను మాసాల్లో చంద్రబాబు నాయుడు గారు మాట్లాడుతున్నటువంటి మాటలు కానీ చంద్రబాబు నాయుడు గారు చేస్తున్నటువంటి చేష్టల వల్ల కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మళ్ళా రివైవ్ అయిపోయింది తిరిగి మళ్ళా అధికారంలోకి వస్తుంది అని మేము చెప్పటం ఇంత పెద్ద పెద్ద మీటింగ్ పెట్టి ఆయన చెప్తున్నాడు ఆయన చెప్పే కార్యక్రమం చేస్తున్నాడు చాలా చిత్రం ఏంటంటే మీ అందరి కూడా వివరిస్తా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ టూ థౌజండ్ నైన్టీన్లో లో అధికారంలోకి వచ్చింది అప్పుడు అధికారంలోకి వచ్చినప్పుడు చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం పార్టీకి వచ్చినటువంటి ఓట్ షేర్ ఎంత అంటే థర్టీ నైన్ పాయింట్ వన్ సెవెన్ థర్టీ నైన్ పాయింట్ వన్ సెవెన్తో వాళ్ళు ఇరవై మూడు సీట్లు గెలుచుకున్నారు మొన్న పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయినటువంటి సందర్భంలో మొన్న జరిగిన ఎన్నికల్లో ఆ లెక్క కూడా చెప్తా థర్టీ నైన్ పాయింట్ వన్ త్రీ సెవెన్ అప్పుడు వన్ సెవెన్ ఇప్పుడు త్రీ సెవెన్ అప్పటికన్నా తెలుగుదేశం పార్టీకి వచ్చినటువంటి ఓట్ షేర్ కన్నా ఇరవై మూడు సీట్లు గెలుచుకున్నప్పుడు తెలుగుదేశం పార్టీకి వచ్చిన ఓట్ షేర్ కన్నా పదకొండు సీట్లు గెలుచుకున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి వచ్చిన ఓట్ షేర్ పాయింట్ టూ ఎక్కువ ఇది మీరు గమనించాలి ఇది చంద్రబాబు బాగా తెలుసు ఎందుకంటే పాయింట్ టూ తక్కువ వచ్చిన మనమే మళ్ళీ రివైవ్ అయ్యి ఈ రాష్ట్రంలో అధికారంలోకి వచ్చాం పంపింగ్ మెజార్టీతో జగన్మోహన్ రెడ్డి గారు మనకన్నా ఓట్ షేర్ ఎక్కువ తెచ్చుకున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు రివైవ్ కాబోతున్నాడు అనేది ఆయనకి చాలా స్పష్టంగా అర్థమైపోయిన తర్వాత ఆయన కాన్ఫిడెన్స్ లూజ్ అయిన తర్వాత చెప్పే కార్యక్రమం మొదలెట్టండి జగన్మోహన్ రెడ్డి గారు రాయికండి జగన్మోహన్ రెడ్డి గారికి ఓట్లు వేయకండి ఇప్పుడు ఏం పని నాకు అర్థం కాదు ఇప్పుడు రెండు ఎలక్షన్లు ఉన్నాయి ఇంకెన్నాళ్ళకు ఉన్నాయి ఎలక్షన్లు మూడు సంవత్సరాల పైచిలుకుంది అప్పుడు కదా నువ్వు మాట్లాడాల్సింది ఇవాళ నుంచి మొదలు పెట్టేశాడు జగన్మోహన్ రెడ్డి గారిని వ్యక్తిత్వ హననం చేసేటటువంటి కార్యక్రమం జగన్మోహన్ రెడ్డి గారు భూతం అంటండి ఆయన చెబుతున్నాడు ఆ భూతాన్ని మేము రానీ అనేటువంటి మాట సింగపూర్ వెళ్ళాడంట దావోస్ వెళ్ళాడంట ఆయన చెబుతున్నాడు నేను చెప్పిన మాటలు కాదు దావోస్ వెళితే పెట్టుబడులు రాల ఎందుకు రాలేదంటే మళ్ళీ ఆ భూతం వస్తుందేమో అని అంటున్నాడంట అక్కడ ఈయన పెట్టింది భూతం అని పేరు భూతం మళ్ళీ వస్తేమో జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ వస్తారేమో అని అంటున్నారంట అక్కడ సింగపూర్ వెళ్ళాడంట వాళ్ళు కూడా అంతేనంట మళ్ళా జగన్మోహన్ రెడ్డి గారు భూతం వస్తారేమో మేము రావట్ వాళ్ళకి అర్థమైపోయింది జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళా తిరిగి ఎన్నికలు పెడితే ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు చిత్తు చిత్తుగా ఓడించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తుంది చంద్రబాబు ఇంటే మనం దెబ్బతింటాము అనేటువంటి భావన సింగపూర్లో ఉన్నటువంటి ఇన్వెస్టర్స్ కి దావోస్ లో ఉన్నటువంటి ఇన్వెస్టర్స్ కి అర్థం అయిపోయి చంద్రబాబు నాయుడు గారు చెప్పారనేది తేట తెల్లమైనటువంటి అంశం కాదా కాదా చెప్పని అడుగుతా ఉన్నా అది చూసే కదా నీ భయం ఇవాళ అదేమంటే దీనికి భూతం అని పేరు పెట్టాడు జగన్మోహన్ రెడ్డి గారికి నెగిటివ్ స్టోరీ అలడం కోసం అదేమంటాడు భూతం భూతాన్ని మళ్ళా రానివ్వని చెప్పాం భూతాన్ని తొక్కేస్తాం భయం భూతాన్ని తొక్కేస్తాడంట భూత వైద్యుని సంప్రదిస్తూ పోయేది రాజమండ్రిలో ఉన్నాడు కదా భూత వైద్యుడు ఆయన ఎవరు భూత వైద్య రంగారావు సుబ్బారావు ఎందుకు భయపడతావు ఆ రాజమండ్రి వచ్చి అట్టాక పెద్దపురం దగ్గర వచ్చావు కదా ఆ రాజమండ్రిలో ఆ భూత వైద్యుని సంప్రదించి నీ వల్ల కాదులే ఆ భూత వైద్యుని సంప్రదించి మంత్రాలు పెంచుకొని నీకు ధైర్యం వస్తుంది భయపడి చచ్చిపోతున్నాడు మళ్ళా దీనికి జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వస్తాడేమో అనేటువంటి భయంతో కాంగ్రెస్ పడిపోతున్నాడు ఇవాళ అదే కనిపించింది మొత్తం టోటల్గా అనే విషయాన్ని మీకు మీ ద్వారా ప్రజలకు చెప్పాలనే ఉద్దేశంతోనే ఈరోజు ఈ సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగిందని ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకున్నాను మళ్ళీ అంటాడు అరుంధత్తి సినిమా గురించి చెబుతున్నాడు నెగిటివ్ స్టోరీలో అమ్మ డైలాగ్ చెప్పు అన్నాడు ఒక ఆమె డైలాగ్ చెప్పింది ఏం చెప్పింది దాని నెగిటివ్లో కూడా పాజిటివ్ ఏంటంటే